హాయ్ ఫ్రెండ్స్, ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై ఐదు సరిగ్గా మధ్యాహ్నం ఒంటి గంటకి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రోడియం స్టార్స్ ఛానల్కి దక్కింది. ఇదంతా కూడా మీ అందరి సహకారం వల్లే. ప్రతి ఒక్కరూ కూడా మంచి కంటెంట్ని ఆదరిస్తున్నారు. ఇక ముందు కూడా రోడియం స్టార్స్ విలువైన కంటెంట్, ప్రజలకు ఉపయోగపడే సమాచారం మరిన్ని విభాగాల్లో కంటెంట్ని తీసుకొని రానుంది. కొత్త కొత్త వీడియోలు రానున్నాయి. ఈ ఛానల్ అందరికీ కూడా ఉపయోగపడాలని, ఈ ఛానల్ ద్వారా ఎన్నో మంచి విషయాలు చెప్పాలన్న ఉద్దేశంతో ఛానల్ని రన్ చేస్తున్నాను. సో ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. మరింత మంచి సమాచారాన్ని కూడా మీరందరూ ఆదరిస్తారని ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ కూడా thanks చెప్తూ మీ బాలు.